అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ 11. కాఫీ తాగి శక్తిని దగ్గరికి లాక్కొని, మనం ఎప్పుడు చేసుకుందాం పెళ్ళి? నాకు నీ నుండి ఇలా దూరంగా ఉండడం నా వల్ల అవ్వట్లేదే అంటున్న శివ చిన్న పిల్లాడిలా అనిపిస్తుంటే చిన్నగా నవ్వుతూ తన జుట్టు చెరుపుతూ, సేమ్ టు you బావా, నాకు కూడా నిన్ను వదిలి క్షణం కూడా ఉండాలనిపించట్లేదు. కానీ ఎవరికీ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు. అందరి అనుమతితో నేను మీ ఇంట్లో అడుగు పెట్టాలి. కాదు కూడదు అంటే ఎప్పటికీ ఇలానైనా ఉంటాను, కానీ అందరినీ బాధపెట్టి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంటున్న శక్తిని అలాగే చూస్తూ, అదేంటి అలా అన్నావు? ఎప్పటికీ ఇలా ఉండడమేంటి? నిన్ను వదులుకొని బ్రతకమని చెబుతున్నావా? మరి ఎవరికీ ఇష్టం లేనప్పుడు బలవంతంగా పెళ్లి చేసుకొని మనశ్శాంతిగా ఉండగలమా? అటు మావయ్య గారికి మా ఫ్యామిలీ అంటే పడదు, అమ్మమ్మ గారికి కూడా పడదు. ఇంట్లో ముఖ్యమైన వాళ్ళకే మేమంటే ఇష్టం ఉండనప్పుడు ఇక మన పెళ్ళి అంటే ఎలా ఇష్టం ఉంటుంది చెప్పు అంటున్న శక్తిని దగ్గరగా అదుముకొని, నీకు నా మీద నమ్మకం లేదా? అదేంటి బావా అలా అన్నావు? మరి ఇంకేంటి? చెప్పాను కదా అందరి ఇష్టంతోనే మన పెళ్ళి జరుగుతుంది అని. కానీ అమ్మమ్మ గారిని మావయ్య గారిని మార్చడం ఎలా? నాని ఒక్కతి ఒప్పుకుంటే డాడీని మార్చడం పెద్ద కష్టమేం కాదు. అమ్మమ్మ గారిని మార్చడం చాలా కష్టం బావా. అసలే మా ఫ్యామిలీ అంటేనే ఇంతెత్తున లెగుస్తుంది. అలాంటిది నన్ను ఆ ఇంటి కోడల్ని చేసుకుంటుందంటావా? నువ్వు అలా నిరాశపడిపోకు. నానిని మార్చే బాధ్యత నాది, ఓకేనా? అతి త్వరలో మన పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తా. నిన్ను నాలో సగభాగం నీకు రాసిస్తా, ఏమంటావ్ అంటూ ఒక హైబ్రో అప్ చేస్తూ అనగానే శక్తి సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. శివ చిన్నగా నవ్వుతూ, నువ్వు సిగ్గుపడితే భలే బావుంటావు అంటూ ఆమె ముందుకు పడుతున్న కురులని చెవి వెనక్కి నెడుతూ, లవ్ you రాక్షసి అంటూ ఆమె నుదుటిన పట్టిన చిరు చెమటలని వేలుతో తుడుస్తూ ఉంటాడు. ఏంటి నేను మీ బావని అయినా కానీ ఇంత టెన్షన్ పడుతున్నావు అంటున్న శివ మాటలకి తలెత్తి చూసి, బావవి కాబోయే భర్తవి, అందుకే టెన్షన్గా ఉంది అంటూ తల కిందికేసింది. సరే కానీ ఇక వదులు బావా, నేను కాలేజ్కి వెళ్తాను, టైం అవుతుంది అని వాచ్ చూస్తూ అంటుంటే, అప్పుడే వెళ్తావా? ఇంకాసేపు ఉండొచ్చు కదా. నేను నీతో ముచ్చట్లు చెబుతా కూర్చుంటే తమరి వర్క్ పెండింగ్లో పడింది అని నా మీద అరుస్తారు. మహాశయ, నీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను, ఓకేనా అనగానే షార్పుగా చూస్తూ, అప్పుడే నీ పని నా పని వేరైపోయిందా?
అయ్యో అది కాదు బావా, నువ్వు ఆఫీస్ వర్క్ చేస్తావు, నేనేమో కాలేజ్లో వర్క్ చేస్తాను, సో అలా అన్నానన్నమాట. సరే కానీ కనీసం లంచ్ అయినా నాతో పాటు చేసి వెళ్ళవే. సరే అని అనగానే ప్యూన్కి చెప్పి లంచ్ ఏర్పాటు చేయిస్తాడు. అన్నీ రెడీగా ఉండడంతో ఇద్దరూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. ఇక లంచ్ ఫినిష్ అవడంతో నేను వెళ్తాను బావా. అదేంటి, నేను ఫుడ్ పెట్టాను కదా, నాకేమివ్వవా? ఏమివ్వాలి, డబ్బులు ఇవ్వనా అంటూ పర్స్ తీస్తుండగా, హే చీ ఆపు, నీ డబ్బులు ఎవడికి కావాలే, నాకు నువ్వు కావాలి అని శక్తి పెదాలని చూస్తూ అంటుంటే, చీ పో బావా, నీకు సిగ్గులేదు, ముద్దు పెట్టడానికి సిగ్గెందుకే, ప్రేమ ఉంటే చాలు కదా అంటూ ఆమె పెదవులని అందుకోపోతుంటే ఎప్పుడు పడితే అప్పుడు ఏంటిది అని తన నోటి మీద వేలు పెడుతుంటే, ఆహా నా దగ్గర నీ పప్పులే ముడకవు కానీ ముద్దు పెట్టి ఇక్కడి నుండి కదులు, లేకపోతే అస్సలు వదలను అని మొండికేస్తున్న శివని చూస్తూ చిన్నగా నవ్వి పెదవులపై చిన్నగా పెక్కిచ్చి బాయ్ బావా అంటూ వెళ్తుండగా చెయ్యి పట్టి ఫోర్సుగా మీదకి లాక్కుని, ఏంటి ముద్దు పెట్టమంటే చిన్న పిల్లాడికి పెట్టినట్లు పెదవులు ఆనించావు, నాకు డీప్ కిస్ కావాలి. నో బావా నో, నేను కూడా నో మరదలు పిల్ల అని ముందుకు వస్తుంటే, బావా ఎవరో వచ్చారు చూడు అని శివని బురిడీ కొట్టించి అక్కడి నుండి పారిపోతుంది శక్తి. దొంగ రాస్కెల్ ఎలా పారిపోతుందో చూడు, మళ్ళీ దొరక్కపోవు అప్పుడు చెబుతా నీ పని అని ముద్దుగా తిట్టుకొని వర్క్లో పడతాడు. శక్తి కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడి, ఈరోజు నుండి రెగ్యులర్గా కాలేజ్కి వస్తాను సార్, నిన్న చిన్న పనుండి రాలేకపోయాను. ఓకే శక్తి ఏం పర్వాలేదు అనగానే ఓకే సార్ అని ర్యాక్లో ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ తీసుకొని అక్క నుండి క్లాస్కి వెళ్తుంది. క్లాస్కి కొత్తగా వచ్చిన శక్తిని చూడగానే స్టూడెంట్స్ అంతా ఎగ్జైటింగ్గా good afternoon ma'am, good afternoon, sit down అని నవ్వుతూ చెప్పగానే కూర్చుంటారు. ఇక అందరి సెల్ఫ్ ఇంట్రడక్షన్ తర్వాత క్లాస్ స్టార్ట్ చేస్తుంది. ఫిజిక్స్ సబ్జెక్ట్ అంటేనే చాలా బోరింగ్. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అందరికీ బోరింగ్గా అనిపించి నిద్ర వస్తూ ఉంటుంది. కానీ శక్తి క్లాస్ ప్రాక్టికల్గా థింగ్స్ని బేస్ చేసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే తల తిప్పకుండా శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఇక మొత్తం చెప్పిన తర్వాత are you understand or not? Yes ma'am, I understood. ఇంతకుముందు అర్థం కాని లెసన్స్ కూడా అడిగి మరీ చెప్పించుకున్నారు. Thank you ma'am, thank you so much. Sir చెప్తే చాలా బోరింగ్గా అనిపించేది, ఫిజిక్స్ అంటే ఒకలాంటి భయం ఏర్పడింది. మీరు చెబుతున్నంతసేపు ఫిజిక్స్ అంటే ఇంత ఈజీగా ఉంటుందా అనిపించింది. Thank you ma'am, చాలా ఈజీగా మాకు అర్థమయ్యేలా చెప్పారు అని స్టూడెంట్స్ అంతా చెబుతుంటే శక్తికి పట్టరాని ఆనందం. Thank you, ఇక క్లాస్ ఫినిష్ కావడంతో ఆఫీస్ రూమ్కి వచ్చి టెక్స్ట్ బుక్ తీసి తన ర్యాక్లో పెట్టుకుని అక్కడి నుండి బయలుదేరుతుండగా సెకండ్ ఇయర్ ఫిజిక్స్ లెక్చరర్ శక్తిని చూసి దగ్గరికి వచ్చి, మీరు కొత్తగా జాయిన్ అయిన లెక్చరర్నా? అవును సార్, ఈరోజే వచ్చాను. Okay, glad to meet you అంటూ షేక్ హ్యాండ్ ఇస్తున్న అతన్ని చూసి నమస్కారం చేసి అక్కడి నుండి బయలుదేరుతుంది శక్తి. ఫిజిక్స్ లెక్చరర్ సందీప్ శక్తిని చూసి ఇంట్రెస్టింగ్ అని అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతున్న శక్తిని చూస్తూ ఉండిపోయాడు. అరే, నేను స్కూటీ తెచ్చుకోలేదు కదా, ఇప్పుడు ఎలా? బావకి కాల్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, మనమే నడుచుకుంటూ వెళ్తే అని అనుకుంటూ నడుస్తుండగా సందీప్ నడుచుకుంటూ వెళ్తున్న శక్తిని చూసి బైక్ తీసి శక్తి దగ్గరికి వచ్చి మేడం అని పిలవగానే వెనక్కి తిరిగి చూస్తుంది Shakti. If you don't mind, can I drop you అంటున్న సందీప్ని నవ్వుతూ చూసి, నో thanks, మా ఇల్లు పక్కనే, నేను వెళ్తాను అంటూ వెళ్తుండగా ఎదురుగా కారు వచ్చి ఆగుతుంది. మేడం, మిమ్మల్ని సార్ ఇంటి దగ్గర దింపి రమ్మన్నారు అనగానే ఇక శివ పంపించాడు కారు అని ఎక్కి కూర్చుంటుంది శక్తి. వెళ్తున్న శక్తిని చూస్తూ తనకి కారుండగా నడుచుకుంటూ ఎందుకు వెళ్తుంది, బాగా రిచ్ అనుకుంటా అని ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సందీప్. అమ్మా, పంతులు గారికి కాల్ చేశాను, రేపు రోజు బాగుందంట, అబ్బాయి వాళ్ళకి కూడా కాల్ చేసి రమ్మన్నాను. సరే నాన్న, అబ్బాయి అమ్మాయి నచ్చుకుంటే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించొచ్చు. అంతలో శివ రావడంతో తనకు కూడా విషయం చెబుతాడు జయప్రకాష్. ఓకే డాడ్, అబ్బాయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కనుక్కున్నారా? కనుక్కున్నాను నాన్న, చాలా మంచి ఫ్యామిలీ, నేను కూడా ఒకసారి కనుక్కుంటాను. సరే నాన్న. అదేంటి మావయ్య, ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన వాళ్ళని పక్కన పడేసి మీ కూతురికేం పడిపోయిందని పెళ్లి చేస్తున్నారు అంటున్న మనీషా మాటలకి వియర్డ్గా చూసి, అదేంటమ్మా పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు, మీ కళ్ళ ముందే ఉన్నాడు కదా, ఇంకెవరు అంటుంది మనీషా. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అంటాడు శివ కోపంగా. నేనేం మాట్లాడాను బావా, కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కదా. పెళ్ళిడికి వచ్చిన నిన్ను నన్ను పక్కన పడేసి చిన్నపిల్లకి పెళ్లి చేయడమేంటి? పెళ్ళిడు నీకు వచ్చింది, నాకు కాదు. నేను నా చెల్లి పెళ్లి చేసిన తర్వాత చేసుకుంటాను. డైరెక్ట్గా చెప్పొచ్చుగా నాకు పెళ్లి చేయండి అని, ఎందుకు డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతున్నావు అంటున్న శివని కన్నింగా చూస్తూ, చూసావా అమ్మమ్మ నీ మనవడు ఎలా మాట్లాడుతున్నాడో, నాకు పెళ్ళిడు వచ్చిందంట, అతనికి రాలేదంట. చెప్పమ్మమ్మ ఏం మాట్లాడవేంటి? ఇది లేనిపోని డౌట్స్ వాళ్ళకి క్రియేట్ చేసి ఇప్పుడు నా పెళ్ళి చేసేలా చేస్తుందా ఏంటి అని గునుక్కుంటూ, ఎవరికి ఎప్పుడు పెళ్లి చేయాలో వాళ్ళకి బాగా తెలుసు కానీ నువ్వు కాస్త మూసుకుంటావా? అమ్మమ్మ ఏంటి అలా చూస్తున్నావు, మాట్లాడు. అవును ప్రకాష్, మనీషా శివని ఇష్టపడుతుంది కదా, రమ్య పెళ్లితో పాటు వీళ్ళిద్దరి పెళ్లి కూడా చేసేస్తే బాగుంటుంది అంటున్న శకుంతలని షాకింగ్గా చూస్తూ ఉన్నాడు శివ.
ఇది నా కుంప ముంచేలా ఉంది దొంగ మొహంది అని తిట్టుకుంటూ, నాని ఏం మాట్లాడుతున్నావు? నేను దాన్ని పెళ్లి చేసుకోవడమేంటి? అస్సలు చేసుకోను. అదేంటికన్నా అలా మాట్లాడతావు? అవును నాని, నాకు నీ మనవరాలు అంటే ఇష్టం లేదు. శివ ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంత గట్టిగా అరిచినా ఇదే చెబుతాను. సరే సరే, సంబంధం చూడమంటావా? వద్దు నాని, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను. శివ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? నానిని ఎదిరించే అంత మొగుడివయ్యావా? అదేంటి డాడ్, నేను ఇప్పుడు ఏమన్నానని? నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెబుతున్నా. సరే, ఇష్టం లేదు అన్నప్పుడు వేరే సంబంధం చూస్తాంగా. చెప్పాను కదా నాకు పెళ్లి చేసుకోవడం ఇప్పుడు ఇష్టం లేదు అని. అమ్మమ్మ, నేను బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను. అలా కాదని నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే చచ్చిపోతాను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనీషా. వెళ్తున్న ఆమెను చూసి షాక్ అవుతారు అక్కడున్న వాళ్ళందరూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.